హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఎలాంటి పిండి రుబ్బు లేనప్పుడు కూడా అప్పటికప్పుడు చేసుకునే విధంగా అటుకులతో idli Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్ అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్దటుకులండి, పలుచగా ఉండే అటుకులు వాడుకోవద్దు. దీన్ని మంచిగా రెండుసార్లు వాష్ చేసుకున్నాము. వాష్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా నీళ్ళన్నీ వంపేసేసుకుని దీనిలో వచ్చి ఇప్పుడు అరకప్పు పెరుగు వేసుకుందామండి. అరకప్పు అటుకులు తీసుకున్నాం కాబట్టి అరకప్పు పెరుగు వేసుకుందాము. ఇంకా నీళ్ళు ఏమీ యాడ్ చేయొద్దు. దీనిలోనే మనం మంచిగా కలిపేసేసుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. అటుకులు నానితే సరిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాము. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు మనకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అన్నీ మంచిగా ఫ్రై అయిపోవాలండి. ఇలా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం తరిగి పెట్టుకున్న కరివేపాకు, ఒక చిన్న క్యారెట్ని తురిమి పెట్టుకున్నామండి. మనకి చీజ్ గ్రేటర్ ఉంటుంది కదా, దాంతో తురుముకున్నామంటే ఇలా చక్కగా ఫైన్గా వస్తుందన్నమాట. ఇడ్లీలో కాబట్టి ఇలా ఉంటేనే బాగుంటుంది. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం, ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో వచ్చేసేసి ఒక కప్ వచ్చి బొంబాయి రవ్వ తీసుకున్నామండి. అరకప్పు అటుకులు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బొంబాయి రవ్వ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక నిమిషం పాటు చక్కగా వేపుకుందామండి. అందులో ఉన్న పచ్చిదనం అంతా పోయి మనకి రవ్వ మంచిగా పొడి పొడిగా వచ్చేయాలన్నమాట. ఇలా వేపుకోవటం వల్ల ఏంటంటే మనకి idli చక్కగా మంచిగా రవ్వ రవ్వగా వస్తుంది, ముద్ద ముద్దగా అవ్వకుండా చక్కగా పొడి పొడిలాడితే బాగుంటుందండి idli. చూసారు కదా, రవ్వ మంచిగా మనకి పొడి పొడిలాడుతూ వచ్చేసింది అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. పూర్తిగా చల్లారిపోవాలండి ఇది, పక్కన పెట్టుకుందాం. ఈలోగా వచ్చేసేసి అటుకులు మనకి నాని అనమాట. ఐదు నిమిషాల తర్వాత చూద్దామండి. చక్కగా అటుకులంతా నానిపోయి మనకి పెరుగంతా పీల్చేసుకున్నాయి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి మార్చుకుందాము.
ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత పావు కప్పు నీళ్ళు వేసుకుందామండి. దీంట్లో ఇంకెక్కువగా వేసుకోవద్దు, పావు కప్పు వేసుకుని దీన్ని కొంచెం బరకగా చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు దీనిలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ వేసేసుకుందాము. ఇప్పుడు ఈ రెండు మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుందాము. దీనిలో వచ్చేసి ఇప్పుడు సరిపడినన్ని నీళ్లు వేసుకుంటాం మనం. పిండి వచ్చేసి మనకి idli వేసుకునే విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ. పిండి జారు కాకుండా కొంచెం గట్టిగా ఉండే విధంగా. ఇక్కడైతే ముప్పావు కప్పు నీళ్ళు అయితే పట్టినాయండి నాకు. చెక్ చేసుకుంటా కలుపుకుందామండి, ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా బ్యాచ్ బ్యాచ్గా మనం నీళ్ళు చెక్ చేసుకుంటూ కలుపుకుందాము. ఇక్కడ ఉండలు కానీ ఏం లేకుండా విస్కర్తో కలుపుకున్నాం అనుకోండి, ఉండలు కానీ ఏం లేకుండా చక్కగా మనకి ఈవెన్గా మిక్స్ అవుతుందన్నమాట పిండి అంతాను. కొంచెం నీళ్ళు అయితే పడతాయండి, రెండు మూడు స్పూన్లు మాత్రం వేసుకొని కన్సిస్టెన్సీ మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకుని మనం ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని నానబెట్టుకుందామండి. రవ్వ వేసాం కాబట్టి కొంచెం నానితే బాగుంటుందన్నమాట. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. కన్సిస్టెన్సీ మనకి ఇలానే ఉండాలండి. కరెక్ట్గా కొంచెం అయితే మనకి గట్టి పడింది, ఇంకా కొంచెం దగ్గర పడింది. ఇంకా నీళ్ళు కానీ ఏం వేసుకోవద్దండి, కరెక్ట్గా సరిపోతుంది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఒక చిటికెడు వంట సోడా వేసుకుందామండి. అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి వంట సోడా వేసుకుంటే మనకి చక్కగా మంచిగా వస్తాయి అన్నమాట ఇడ్లీలు మెత్తగాను. పిండి మొత్తం ఒకసారి మంచిగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు idli ప్లేట్లు తీసుకుని మనం నూనె అయితే అప్లై చేసుకుందాము.
దీనిలో వచ్చేసి మనం ముందుగానే జీడిపప్పు అయితే వేపుకొని పెట్టుకున్నామండి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టుకుందాము. అన్నిట్లో ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి వేసుకుందామండి. మరీ పైదాకా వేసుకోకుండా ఉడికేటప్పటికల్లా మనకి ఇంకొంచెం పైకి వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఖాళీ ఇచ్చి మనం పిండి వేసుకుందాము. అంతేనండి. ఇప్పుడు ఒకసారి మనం ఇలా ట్యాప్ చేసుకున్నాం అనుకోండి, లోపల ఎక్కడ బబుల్స్ కానీ ఎయిర్ బబుల్స్ కానీ ఏమి లేకుండా చక్కగా మనకి సెట్ అయిపోతుంది అనమాట. దీన్ని ఇప్పుడు మనం idli కుక్కర్లో నీళ్ళు పోసుకుని idli ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో సేమ్ అంతేనండి. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే కరెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, పది నిమిషాల తర్వాత మంచిగా ఉడికిపోయినాయి అనమాట ఇడ్లీలు. వెంటనే తీయకుండా ఒక నిమిషం పాటు ఆగి తీసుకుందాము. చూడండి, ఎక్కడ అతుక్కోకుండా చక్కగా వచ్చేసినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. అంతేనండి, మన idli అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఈరోజు అయితే నేను పల్లీ చట్నీ, టొమాటో చట్నీ చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూద్దాం, చూసారు కదా ఎలా ఉందో, చక్కగా మనకి rava idli ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.